అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
చెప్తారా ఓ ఫోటోలో? ఒక్కసారి అను గారికి గట్టిగా everyone. Was super heartily welcome. So heartily welcome, especially మా గోయస్ వారి తరపు నుండి హార్ట్లీ welcome తెలియజేసుకుంటున్నాం. So really.
వద్దురా.
Okay, ready ma'am.
అన్న రానా.
రండి మేడం, సెంటర్ సెంటర్.
మేడం ఇటు కూడా ఒకసారి మేడం.
మేడం ఇటు చూడండి.
పట్టుకోమంటారా?
మేడం మేడం
నేను కింద పడిపోతానండి. బాగా మాట్లాడుతున్నానా? Thank you so much.
Madam ఒక్కసారి మేడం మేడం.
అన్నా అన్నా సైలెంట్.
అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం మేడం, సౌండ్ ఆఫ్ చేస్తాను. భయ్యా, సౌండ్ ఆఫ్ చెప్పావా బయట? భయ్యా, మైక్ మైక్.
నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ కాన్స్టెంట్ సపోర్ట్కి, ప్రతిసారి ఇక్కడ వచ్చి ఇలా సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. And thanks to Goes team for inviting me here, and it's a wonderful showroom. Actually నేను ఈ ఒక వన్ మంత్లోనే సెకండ్ టైం నెల్లూరు రావడం. So I think it's a lucky place for me, and thank you so much for both of you to both of you for inviting me here. నేను ఇప్పుడు వేసుకున్న uh, ఈ ఈ యాక్సెసరీ చూసి, like this this necklace was so pretty. నా నేను ఫోటోలో చూసిన వెంటనే నాకు చాలా నచ్చింది. సో జనరలీ గోల్డ్, సిల్వర్ అలా చెప్పినప్పుడు మనం ఇలాంటివి అనుకోము కదా. So it was so unique, and అట్లాగే చాలా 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 డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. And I'm really surprised seeing the watches. నేను ఇప్పుడు దాకా ఎక్కడ చూడలేదు ఇలా watches. Yeah, this is what I'm talking about. So ఇలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. And they were saying waist chains ఇక్కడ చాలా వెరైటీ, లైక్ చాలా మూవింగ్ అని. I can I can actually see that. So all the very best. ఇది ఇప్పుడు Nine store కదా?
Nine.
లాస్ట్ ఫ్యూ మంత్స్ లోనే you said seven stores you had. So congrats on that and all the very best both of you. మీరు అందరు రండి, just check out the store.
మీకు ఎట్లాంటి కలెక్షన్స్ ఎక్కువ ఇష్టపడతారు మేడం?
నాకు సిచ్యువేషన్స్, ఒకేషన్స్ బట్టి అండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి ఆ, చాలా ఎథనిక్ వేర్స్, చాలా ట్రెడిషనల్ గా ఆక్సిడైజ్ గోల్డ్, ఆక్సిడైజ్ సిల్వర్ అట్లాంటివి నాకు చాలా ఇష్టం.
టెంపుల్ జ్యువెలరీ
కొన్ని అవుట్ఫిట్స్ కి ఇట్లాంటి నెక్లెసెస్ చాలా ఇష్టం. అప్పుడప్పుడు బయటికి మామూలుగా సరదాగా వెళ్ళినప్పుడు అయితే సింపుల్ చైన్స్ బా బాగుంటుంది.
ఇప్పటివరకు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి మేడం మీ దగ్గర? కలెక్షన్స్,
ఏ నా ఆస్తులు మొత్తం మీకు నేను చెప్తానండి, ఏంటది?
జ్యువెలరీ కలెక్షన్స్ అంటే ఎక్కువ ఇష్టపడి కొ- కొనుక్కుంటారు కదా ఎక్కువ జ్యువెలరీ మీరు.
యా, కొంచెం కొంచెం ఉంటుంది. నేను నేను- నేనైతే చెప్పట్లేదు బయటికి, అందరిది అడుగుతున్నారు అంతే.
ప్రాజెక్ట్స్
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ తెలుగులో అయితే ఇప్పుడు డ్రాగన్ మొన్నే రిలీజ్ అయింది, like few days back. And ఇంకా నెక్స్ట్ తెలుగులో పర్దా అని చేసిన ఒక ఫిల్మ్ ఉంది, పర్దా, ఆహ్, సినిమా బండి డైరెక్టర్ ప్రవీణ్ కంద్రిగొల కంద్రిగొల గారితో చేసిన సినిమా. అది నాకు తెలిసి ఏప్రిల్లో రిలీజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. అండ్ మలయాళంలో రిలీజెస్ ఉన్నాయి. తెలుగులో వేరే ఇంకా రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అది అనౌన్స్ అవ్వలేదు. ఆహ్, ఒకటి షూట్ అయిపోయింది, ఇంకొకటి మిడ్ వే ఉంది. ఇంకా తమిళ్లో బైసన్ అని ఫిల్మ్ ఉంది, మలయాళంలో పెట్ డిటెక్టివ్ జేఎస్కే అని వేరే ఫిల్మ్స్ ఉన్నాయి. So these are the current projects.
ఏమంటే నెల్లూరు రెగ్యులర్గా వస్తా ఉన్నారు ఏది నెల్లూరు రెగ్యులర్గా వస్తారు ఏది?
అదే కదా, నెల్లూరుకి నేనంటే ఇష్టం అనుకుంటా. So I'm really thankful to Nellore.
Last time చేపల కూర తిన్నారు, నెల్లూరు చేపల పులుసు తింటా అన్నారు లాస్ట్ టైం.
ఈసారి నేను తినలేదు, అంటే నేను పొద్దున బ్రేక్ఫాస్టే తిన్నాను. కానీ నెక్స్ట్ టైం లైక్ లంచ్కి తింటాను నేను ఖచ్చితంగా లంచ్.
పోయినసారి క్రష్ లిస్ట్ అడిగితే చెప్పలేదు, ఈసారి
ఏంటది?
who is your crush అని అడిగితే పోయినసారి
మీరు మీ క్రష్ లిస్ట్ చెప్పండి ఫస్ట్, నేను దాని తర్వాత ఆలోచిస్తాను నేను.
That's why I gave a prompt for any crush to Tom Cruise.
Oh Tom Cruise, ఏ లేదు లేదు, క్రష్లు చెప్పనండి చెప్పనండి.
Tom Cruise.
అడుగు ఫేవరెట్.
మేడం సార్ మీరు మాట్లాడండి.
మేడం, మీకు నచ్చిన హీరో ఎవరు మేడం?
మీరు మీరు కొంచెం
మీరు అక్కడ ఇక్కడ ఇది రాస్తారు, తర్వాత నాకు వస్తుంది ట్రోల్స్, మీమ్స్, హేట్రెడ్. అందుకే కదా మీరు ఇలాంటివి అడుగుతున్నారు. ఖచ్చితంగా థంబ్‌నెయిల్ పెట్టుకోవడానికి రేజ్ బేటింగ్ అని అంటారు దీన్ని, కొత్త పదం అది, రేజ్ బేటింగ్. తెలుసా మీకు అదేంటది అని? చాలా పాజిటివ్గా ఒక క్యాప్షన్ మీరు పెట్టుకుంటే దాని కింద ఫుల్ నెగటివ్ కామెంట్స్ వస్తాయి, అది రేజ్ బేటింగ్.
ట్రెండింగ్ వర్డ్స్ అంటే మీ మ్యారేజ్ ఎప్పుడైనా అడగాలి మేడం, అది ట్రెండింగ్ వర్డ్ అయింది.
అస్సలు ఏంటండి ఇది? మీరు మాట్లాడండి.
మైక్ ఉంది పెడతారా మేడం మీరు డైమండ్ జ్యువెలరీ?
నాకు డైమండ్స్ కన్నా గోల్డ్ ఎక్కువ ఇష్టం. గోల్డెన్ కలర్ ఉన్నవి నాకు చాలా ఇష్టం. లైక్ అది మన ఇండియన్ స్కిన్ టోన్కి చాలా బాగుంటుంది. నేను తినట్లేదు అందుకే అలా అయిపోతున్నాను. ఫిట్నెస్కి అలా హ్యాపీగా ఉంటే అందరూ అలా ఫిట్గా ఉంటారు. మరీ అంత హ్యాపీగా ఉంటే కొంచెం లావ్ అయిపోతాం, కానీ మీరు ఒక బ్యాలెన్స్లో ఉంటే ఓకే.
సో నెల్లూరు ప్రజలకు మీరు చెప్పండి మేడం చిన్న మెసేజ్
మెసేజ్ చెప్పడానికి నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు.
సిల్వర్ జ్యువెలరీ గురించి.
చాలా నాకు ఇచ్చిన ప్రేమకి చాలా చాలా లైక్ thanks. మళ్ళీ రావాలని అనుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ నన్ను పిలవండి. అండ్ ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు లంచ్ చేయాలి, చేపల పులుసుతో లైక్ మంచిగా అన్నం, వేడి అన్నం తినాలి. So that's what I want to do.
Thank you, everyone.
Thank you, thank you so much guys. Wedding టైంలో లైక్ వాచ్ కావాలన్నా సరే like yeah Yeah.
Waist belts, surprisingly.